నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల నూట పది రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఒక్క వెయ్యి వంద రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు దినార్ల ఎనభై పిలుసు వద్ద సేలుతే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల ముప్పై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై మూడు దినార్ల ఆరు వందల యాభై పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోచి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల తొమ్మిది వందల అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడులు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్